రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ను చార్మినార్ జోన్లో విలీనం చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ పిలుపు మేరకు కార్పొరేషన్ చైర్మన్ రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. బడంగ్పేట్ సర్కిల్ కార్యాలయం ముందు భారీగా స్థానికులు, బీజేపీ నాయకులు చేరి నిరసన తెలిపారు. బడంగ్పేట్ సర్కిల్ను ఎల్బీనగర్ జోన్లో కలపాలని లేదా బడంగ్పేట్ను ప్రత్యేక జోన్గా ఏర్పాటు చేసి తుక్కుగూడ, ఆదిపట్ల, మీర్పేట్, తుర్కెంజాల్ తదితర సమీప ప్రాంతాల్లో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చార్మినార్ జోన్కు కార్యాలయాలను బదిలీ చేస్తే స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పవని అందెల శ్రీరాములు అన్నారు.
మన గవర్నమెంట్ టూ సిక్స్టీ ఫోర్ ఒక జీవో తీసుకొచ్చింది. బడంగ్పేటను అదేవిధంగా తుర్కయాంజాల్ అదేవిధంగా ఆదిబాట్లను తీసుకుపోయి ఎల్బీ మన చార్మినార్ జోన్లో కలుపుతామని. నిజంగా చార్మినార్ జోన్లో కలపడానికి ఆంతర్యం ఏంది గవర్నమెంట్ అడుగుతున్నాం. ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతగా ప్రతి ఒక్కరు పార్టీలకు ఖచ్చితంగా పిలిపించడం జరిగింది. నిజంగా కూడా చాలా మంది రావడం జరిగింది. ప్రతి కాలనీకి వెళ్ళి ప్రతి ఒక్కరు ఫోన్ చేయడం జరుగుతుంది. నిజంగా నాకు ఒక నవ్వు వచ్చేది అంటే, అన్న భారతీయ జనతా పార్టీ కొట్లాడరు మీరు అడుగురు అంటారు. పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చాలా మంది ఫోన్లు చేస్తారు. పేర్లు చెప్తే సంభవం కాదు కానీ అరే పార్టీలకు అతీతంగా రమ్మని చెప్తున్నాం, మన ప్రాంతాన్ని కాపాడుకున్నాం. మీకు అర్థమైతలేదా? పక్కన మల్లారెడ్డి రంగారెడ్డి ఆయన లెటర్ ప్యాడ్ మీద మా ప్రాంతాన్ని కాపాడుకోమని ఇచ్చారు. మరి మన మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అర్థమైతలేదా అని అడుగుతున్నాం. మనం పార్టీలకు అతీతంగా మళ్ళీ కూడా చెప్తున్నాం, కాపాడుకుందాం. దీన్ని చార్మినార్ జోన్లో కలిపితే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితులు ఒప్పుకోదు. ఎందుకంటే చార్మినార్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరు ట్యాక్స్ కట్టారు, ఎవరు నల్ల బిల్లు కట్టారు. ఆ ఎంత ఎందుకన్నా మన ప మున్సిపాలిటీ ఉంది కదా, కార్పొరేషన్, ఆ బిల్డింగ్ ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఆ చార్మినార్ జోన్ కొంచెం చూడండి, ఆ పాన్పరాగ్ నవ్వి ఎక్కడ చూస్తాడో ఏం కాదు. మీడియా ముందు కొన్ని చెప్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. ఆ ప్రాంతానికి పోవాలంటే బస్ సౌకర్యం లేదు, ఆ ప్రాంతానికి పోవాలంటే ఆటో సౌకర్యం లేదు. మన మహిళలు పోవాలంటే ఆ ప్రాంతానికి పోతారా? నిజంగా ఆ జోన్లో ఉన్న వాళ్ళని ఒకసారి ఆలోచించండి. మన దగ్గర ఆలోచించండి. యాకత్పురకి వెళ్ళి, డబిలిపురకి వెళ్ళి, చంద్రాంగుటకి వెళ్ళి అక్కడ ఉన్న హిందూ హిందూ సోదరులంతా ఎక్కడ పోయారన్నా ఈ ప్రాంతాన్ని వచ్చి నివసిస్తారు. బడంగ్పేటలో కానీ, నాదరగూడలో కానీ, గుర్రంగూడలో కానీ, మీర్పేటలో కానీ ఈ ప్రాంతాన్ని వచ్చి నివసిస్తుంటే వీళ్ళని వదలని బొమ్మని మిమ్మల్ని వదలని అన్నట్టుగా ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి మేము చార్మినార్ కలుపుతాం. అసదుద్దీన్ ఓవైసీ తోటి మిలాఖత్ చేస్తున్నారు. మొన్న నైట్ కార్వాన్ ఎమ్మెల్యే అసదుద్దీన్ ఓవైసీ పిఏ కూర్చొని ఈ ప్లాన్ చేస్తే ప్లాన్ చేస్తారా? ఒక పిఏ చెప్తే ప్లాన్ చేస్తారా? ఇంత దౌర్భాగ్యంగా ఉన్నాం మనం. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కింద లాలోజిగా ఉందా? రేపు పొద్దున మనం నిజంగా కూడా చార్మినార్ కలిస్తే చేతులు కట్టుకొని ఉండాలి. ఈ ప్రాంతాన్ని ఒక జోన్గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం ఒక వంద సీట్లకు కార్పొరేటర్ చేస్తే మనం ఒక పది ఇరవై సీట్లు గెలిచి వాళ్ళు డెబ్బై ఎనభై సీట్లు గెలిస్తే మనం చేతులు కట్టుకొని ఉండాలి. మన ముందు వాళ్ళు ఒకరిద్దరు ఉంటేనే సతాయిస్తుంటారు. అది నిజంగా కూడా ఒకసారి ఆలోచించండి. అది నిజాం పరిపాలన. ఆ నిజాం వారసుల దగ్గరికి మనం పోయేది లేదు.
మనం ఎట్టి పనులు కలిపేయలేదు. బడంగ్పేట్ నిజంగా కూడా కలపాలనుకుంటే ఈ ప్రాంతంలో తుగ్గూడని కానీ, బడంగ్పేట కానీ, ఆదిబట్ల కానీ, తుర్కయాంజాలు, మీర్పేటను కలిపి బడంగ్పేట సర్కిల్ చేయండి. బడంగ్పేటలో మంచి వసతులు ఉన్నాయి, బడంగ్పేటలో మంచి బిల్డింగ్ ఉంది. ఈ ప్రాంతాన్ని కలిపి చేసే విధంగా మంచి భవనం ఉంది, దీనికి సర్కిల్ చేయండి. కావాలని లీకులు ఇచ్చి, కావాలని జీవో ఇచ్చి కొంతమంది మూర్ఖులకు అర్థమైతలేదు. నిజంగా మూర్ఖులు అన్నారా అన్నది ఉత్తుతుందంట. అది మేము మాట్లాడినాం, ఎవరితో మాట్లాడినావురా? పక్కనున్న మల్రెడ్డి గారి కంటే మేధావులా మీరు? నాలుగు సార్లు ఎమ్మెల్యే కలిసి మేధావులా? మన ప్రాంతంలో ఎమ్మెల్యే కూడా మాట్లాడారు కదా, వీళ్ళకంటే ఎక్కువ మేధావులా? కావాలని కాలనీ వాళ్ళని డైవర్ట్ చేయనికే ఇది మంచి పద్ధతి కాదు. బడంగ్పేటను కాపాడుకుందాం, చార్మినార్ మాకొద్దు. నిజంగా కాలనీ వాళ్ళు చెప్తుంటే బడంగ్పేట ముద్దు, చార్మినార్ వద్దు అంటారు. అదే విధంగా శ్లోకంతో ముందుకెళ్తాం.